Hi friends, welcome to Delta News. Goa టూర్లో భాగంగా ఈరోజు మేము నార్త్ గోవాను సందర్శించాం. మార్నింగ్ 9కు సైట్ సీయింగ్ బస్ ఎక్కాం. మొత్తం 350 రూపీస్ ఛార్జ్ చేశాడు. మార్నింగ్ 9:30 to evening 6:30 వరకు మా టూర్ జరిగింది. దీనిలో భాగంగా ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది కోకో బీచ్. ఇక్కడ అరేబియా సముద్రంలోని బ్యాక్ వాటర్ ఇక్కడికి వస్తుంది. దీనిలో బోట్ షికార్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఈచ్ పర్సన్కి 350 రూపీస్ ఛార్జ్ చేస్తారు. 1 అవర్ పాటు మనల్ని బోట్లో తిప్పుతారు. ఈ సందర్భంగా అరేబియా సముద్రం ఒడ్డున గోవాలో ఉన్న ఆ ప్రకృతిని అంతా చక్కగా తిలకించవచ్చు. అయితే మీరు ఎప్పుడైనా సరే గోవా వెళితే తప్పకుండా ఈ సైట్ సీయింగ్ మాత్రం వెళ్ళండి. ఇక ఈ బోట్ షికారు చాలా ఉల్లాసంగా సాగుతుంది. మొత్తం 1 అవరు ఈ బోట్లో గడిపాం.
Hello, excuse me. Left side में जो बंगला दिख रहा है ना, जैकी श्रॉफ का बंगला है, जैकी श्रॉफ।
பூனை வந்ததுக்கு அப்புறம் பயங்கர அபியாசம் ஆயிடுச்சு.
ఫ్రెండ్స్, అలాగే ఇప్పుడు మనం ఈ వీడియోలో చూస్తుంది ఫోర్ట్ ప్రదేశం అన్నమాట. ఇది కూడా చాలా రమణీయంగా ఉంటుంది. ఇక్కడ అరేబియా సముద్రంలో వచ్చే అలలు, అరేబియా సముద్రం ఒడ్డునున్న కొబ్బరి చెట్లు మనకెంతో ఆహ్లాదాన్ని కల్పిస్తాయి. ఇప్పుడు ఇక మనం గాబా బీచ్ వచ్చాం. ఈ బీచ్ సముద్ర స్నానానికి అనువుగా ఉంటుంది. చాలామంది ఇక్కడ సముద్ర స్నానం చేస్తారు. అనంతరం సైట్ సీయింగ్లో భాగంగా స్నో పార్క్ తీసుకెళ్తామన్నారు. ఈచ్ పర్సన్కి 1 అవర్కి 500 టికెట్ అనడంతో బస్సులో ఎవరు స్నో పార్క్ వెళ్ళేందుకు ఆసక్తి కనపరచలే. దీంతో ఈరోజు మా టూర్ ముగిసింది. ఈవినింగ్ 6:30కి రైల్వే స్టేషన్ దగ్గరలోని మేము దిగిన రూమ్ వద్ద వదిలేశారు.